హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో టీ టైమ్ స్నాక్స్ అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే యూనిక్ బ్రెడ్ పకోడా చేయబోతున్నానండి. సో ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా చీలికల్లా చీల్చుకొని వాటిని చేతితో ప్రెస్ చేసుకుంటూ లేయర్స్లా విడదీసేసుకుంటున్నానండి. అండ్ అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చిలు తీసుకొని ఈ విధంగా తరిగేసి ఉంచుకున్నానండి. సో అదేవిధంగా 2 పచ్చి పొటాటోస్ని తీసుకుని వాటిని కూడా తురుము చేసేసానండి. తురిమేసాను మొత్తం. తురిమేసుకొని చక్కగా వాటర్లో వేసి మన ఆయిల్లో నుంచి స్టార్చ్ అంతా పోయే వరకు వాష్ చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. సో తర్వాత ఒక బౌల్లో కొద్దిగా మంచి వాటర్ తీసుకొని అందులో 2 బ్రెడ్స్ని ఈ విధంగా రెండు వైపుల నుంచి డిప్ చేసి ఇప్పుడు బ్రెడ్ నుంచి వాటర్ అంతా పోయేలాగా బాగా స్క్వీజ్ చేసేసుకోవాలండి. ఒకసారి జస్ట్ అలా డిప్ చేసి వాటర్ అంతా పోయేటట్టు బాగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా స్క్వీజ్ అయితే చేసుకొని చక్కగా ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల్లా తుంచుకొని ఈ విధంగా నేను 4 స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. 4 స్లైసెస్ తీసుకున్నాను బ్రెడ్వి. తర్వాత అందులోనే మనం లేయర్స్లా తీసి ఉంచుకున్న ఆనియన్, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ తురిమి ఉంచుకున్న బంగాళదుంప తురుము అండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే తీసేసానండి. దీంట్లో నుంచి వాటర్ తీసుకొని ఒకసారి స్క్వీజ్ చేసుకొని దాన్ని కూడా తురుము మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మసాలాస్ యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు కారం, సరిపడా ఉప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి చాట్ మసాలా అండి. మీరు కావాలంటే ఆమ్చూర్ వేసుకోవచ్చు, మీకు కొంచెం చట్పటా టేస్ట్ కావాలంటే. సో నేను యాడ్ చేయట్లేదు. అదేవిధంగా ఒక హాఫ్ కప్ వరకు మైదా అండి, మైదా పిండి అండ్ ఒక హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, rice flour and all purpose flour అయితే యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో నేను ఒక గుప్పెడు ఫ్రోజన్ స్వీట్ కార్న్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే అక్కడక్కడ పంట కింద పడినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి. సో దీంట్లో ఇప్పుడు మనం వాటర్ అనేది అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, because మనం పొటాటో అండ్ ఆనియన్ వేసుకున్నాం కదండి, దాంతో సాల్ట్ అనేది రియాక్ట్ అయినప్పుడు దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ వాటరే మనకి బాగా బైండింగ్కి హెల్ప్ అవుతుందండి. అసలు ఎక్కడ వాటర్ డ్రాప్ అనేది కూడా మనం అసలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పోతే మనకి చక్కగా పకోడీ పిండి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చక్కగా 2 to 4 minutes వరకు మిక్స్ చేసుకున్నాక మనకి పర్ఫెక్ట్గా పకోడీ పిండి అయితే రెడీ అయిపోతుందండి. చూడొచ్చు మీరు, ఎక్కడ నేను ఒక చుక్క కూడా అసలు వాటర్ అనేది యూజ్ చేయలేదు.
సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకుంటూ ఉంటే మనకి పకోడీ పిండి అనేది రెడీ అయిపోతుంది పర్ఫెక్ట్గా. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు మీరు దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా మిక్చర్ అనేది తీసుకొని మీకు ఏమైనా షేప్స్ లైక్ రౌండ్ కానీ బుల్లెట్ కానీ లేదా మీకు ఇష్టమైన ఏ షేప్స్ అయినా తీసుకోవచ్చు. బట్ నేను పకోడీ అన్నాను కాబట్టి నేను పకోడీలాగే వేసుకుంటానండి. సో దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందామండి. సో నేను చిన్న పిండి ముద్దనైతే దీంట్లో వేసి చూస్తున్నాను. సో బబుల్స్ వస్తున్నాయి అంటే మన ఆయిల్ అయితే ప్రాపర్గా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పోర్షన్ తీసుకొని ఈ విధంగా పకోడీలాగా మీకు ఆయిల్లో ఎన్నైతే పకోడీలు పడతాయో అన్ని వేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా పకోడీస్ వేసి వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక మనకి వేసాక ఒక 2 మినిట్స్ అట్లా వదిలేస్తే అవి పైకి తేలుతాయండి వాటర్లో. ఆ స్టేజ్లో మనం అన్ని వైపుల నుంచి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసి వెంటనే గరిటె పెట్టేస్తే మనకు అవి కింద స్టిక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వెంటనే గరిటె అయితే పెట్టకూడదండి. సో 2 మినిట్స్ సెట్ అయ్యాక ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి ఆయిల్లో. సో ఆ స్టేజ్లో మన అన్న వైపుల నుంచి తిప్పుకుంటూ ప్రాపర్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, నేనైతే ఫుల్గా ఆయిల్కి సరిపడా పకోడాలు అయితే వేసేసుకున్నానండి దీంట్లో. చూసారు కదా, 2 మినిట్స్కి ఈ విధంగా పైకి వస్తాయి. ఈ స్టేజ్లో మనం చక్కగా అన్ని వైపుల నుంచి తిప్పుకుంటూ ప్రాపర్గా కుక్ చేసేసుకుందాం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కలర్ అయితే చాలా బాగుంటుందండి అండ్ టేస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు దీంట్లో కార్న్ టేస్ట్ తెలుస్తుంది, బంగాళదుంప టేస్ట్ తెలుస్తుంది, బ్రెడ్ టేస్ట్ తెలుస్తుంది, ఆనియన్ కానీ అసలు అన్ని ఫ్లేవర్తో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పర్ఫెక్ట్ ఈవినింగ్కి పర్ఫెక్ట్ స్నాక్ అని చెప్పుకోవచ్చు. టీతో పాటు అయితే చాలా చాలా బాగుంటుంది. బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా వేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి ఈ స్నాక్ని అయితే. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అంతేనండి, వేడివేడిగా మన యూనిక్ బ్రెడ్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye all.